ఎల్బీ నగర్ నియోజకవర్గం హస్తినాపురం డివిజన్లోని భూపేష్ గుప్తా నగర్ శ్రీ నల్లపోచమ్మ దేవాలయం వద్ద బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. నారగోని శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రత్యేకంగా నిలిచే బతుకమ్మ పండుగను ఆడపడుచులంతా ఘనంగా జరుపుకున్నారు. బతుకమ్మ పండుగ మొదటి రోజు కావడంతో ఎంగిలి పూల బతుకమ్మ పాటలు పాడుకుంటూ కోలాటాలతో నృత్యాలు చేశారు.
ముద్దుల బొమ్మ, నీ కొరకే పూజ.
అమ్మా శివుని ముద్దుల గుమ్మ, నీ కొరకే పూచెనె తంగెడు కొమ్మ.
పువ్వుల బొమ్మ, శివుని ముద్దుల బొమ్మ, నీ కొరకే పూజ.
పువ్వుల బొమ్మ, శివుని ముద్దుల గుమ్మ, నీ కొరకే పూచెనె తంగెడు కొమ్మ.
పువ్వుల బొమ్మ, శివుని ముద్దుల బొమ్మ, నీ కొరకే పూజని తంగెడు బొమ్మ.
పువ్వుల బొమ్మ, శివుని ముద్దుల గుమ్మ, నీ కొరకే పూచెనె తంగెడు కొమ్మ.
పువ్వుల బొమ్మ, శివుని ముద్దుల బొమ్మ.
రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో. రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో. రామ రామ ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో. రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో. రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో.
బతుకమ్మను తీసుకొని వచ్చినందుకు మన యొక్క ఆడబిడ్డలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇదే ఉత్సాహంతో మన విజయదశమి వరకు మరి ప్రతిరోజు ఓపిక ఉంటే నల్లపోచమ్మ ఆలయ ప్రాంగణానికి వచ్చేసి దుర్గామాత ప్రాంగణంలో మరి మీ వంతు సహాయ సహకారాలు.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో. రామ రామ ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో. రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో. రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో.
నమస్కారం. నల్లపోచమ్మ దేవాలయం ఆవరణంలో జరుగుతున్న బతుకమ్మ సంబరాలను బట్టి ఎంతో సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఈ కాలనీ వాసులు కానీ భూపేష్ గుప్తా నగర్ వాళ్ళు కానీ బాగా సెలబ్రేషన్ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా ప్రతి ఒక్క పండగలు కూడా ఫెస్టివల్స్ చాలా బాగా జరుపుతారు. అందుకు సహకరించేది మా భూపేష్ గుప్తా నగర్ చైర్మన్ శ్రీనివాస్ యాదవ్ అన్న గారికి చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్క పండగలో ప్రతి ఒక్క ఫెస్టివల్లో కూడా మాకు చాలా విధంగా సహకరిస్తాడు. అదే విధంగా ఇంకా రానున్న రోజులలో కూడా ఇంకా ఇంకా డెవలప్ కావాలని ప్రతి ఒక్కరికి మనవి చేస్తున్నాము. అదే విధంగా ప్రతి ఒక్క విషయంలోనూ ప్రతి ఒక్క పనిలోనూ కూడా ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా అన్న ఒక్కడే అని అంటే ఇబ్బంది ఉంటుంది, అందరికీ కూడా అందరు కూడా కలిసి సహాయం చేయాలి. ఇందుకు సందర్భంగా ప్రతి సంవత్సరం ఇంకా ఇంకా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాము. అదే విధంగా దాండియాలు కోలాటాలు కూడా నేర్పడానికి కాలనీ ప్రెసిడెంట్ గారు ముందుకు వస్తున్నారు. ప్రతి ఒక్క మహిళలు పాల్గొని భాగస్వాములు కాగలరని కోరుతున్నాము.
మా భూపేష్ గుప్తా నగర్ నల్లపోచమ్మ తల్లి ఆశీస్సులతోటి ఇప్పుడు గత 45-50 సంవత్సరాల నుండి కూడా మా కాలనీలో ఇదే విధంగా బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాము. మా కాలనీ ప్రెసిడెంట్ గారు అన్ని విధాలా సహకరిస్తాడు. అందుకు గాను ఇప్పుడు ఇంకా తెలంగాణ వచ్చిన తర్వాత అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. అదే దేవి నవరాత్రులు ఆ విధంగా కూడా ప్రతిరోజు ఈ రోజు మనకు అది ఈ రోజు బతుకమ్మ మనకి పెత్తరమాస కనుక ఎంగిలిపూ పెద్దలకి బాలలకి వచ్చింది బతుకమ్మ, పెద్దలకి పెత్తరమాస అని చెప్పి ఈ రోజు స్టార్ట్ చేయడం జరిగింది. అందరూ భూపేష్ గుప్తా నగర్ లో ఉన్న ఎంతమంది మహిళలు కానీ చుట్టుపక్కల కాలనీ మహిళలు కూడా అందరూ సహకరించి వీలున్న వాళ్ళందరూ ప్రతిరోజు దేవి శరన్నవరాత్రులుగా రోజు ఇదే విధంగా సంబరాలు జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నగర్ కర్మన్ నల్లపోచమ్మ దేవాలయం దగ్గర ఈరోజు ఎంగిలి బతుకమ్మని.
చేయడం జరుగుతుంది.
జై బలో శ్రీ దుర్గా భవానీ మాతాకి జై. బలో శ్రీ నల్లపోచమ్మ తల్లికి. మరి ఈరోజు ఎంగిల్ పువ్వు బతుకమ్మ సందర్భంగా భూపేష్ గుప్తా నగర్లోని శ్రీ నల్లపోచమ్మ దేవాలయం వద్ద ప్రాంగణంలో మరి ఆడపడుచుల కోసము ఇక్కడ డీజే తోటి అదేవిధంగా ఆర్కెస్ట్రా తోటి మరి ఎంతో అంగరంగ వైభవంగా ఎంగిలి పువ్వు బతుకమ్మతోటే మొదలవుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమము మరి ఈ చుట్టుపక్కల ప్రాంగణంలో టీకేఆర్ కమాండ్ లోపల మరి పక్కనే ఉన్నటువంటి Green Lands colony, Rajiv Shetty Nagar, Sriramana colony, Janardhan Reddy Nagar colony, అదేవిధంగా నందనవనం, హనుమాన్ నగర్, బాలాజీ నగర్, చుట్టుపక్కల ఉన్నటువంటి శక్తి నగర్తో సహా అనుబంధ కాలనీలందరూ కూడా ప్రతి ఏటా ఈ యొక్క దేవాలయం వద్ద బోనాలు అనగా దసరా పండుగ అనగా అనేక రకంగా ఈ దేవాలయానికి దర్శించుకోవడానికి రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు కాలనీలలో ఈ యొక్క ప్రాంగణంలో అపార్ట్మెంట్లలో ఉన్నటువంటి మహిళలు కూడా ఈరోజు బతుకమ్మ సందర్భంగా బతుకమ్మలు కోలాటంలతోటి దాండియా ఆటలతోటి ఎంతో అంగరంగ వైభవంగా ఈ యొక్క ప్రాంగణాన్ని అంతా కూడా సుందరీకరణ చేయడం జరిగింది. కాబట్టి భక్తులకు అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున బతుకమ్మ పండుగ సందర్భంగా దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో కూడా దసరా పండుగ రోజు కూడా ఎంతో అంగరంగ వైభవంగా ఇక్కడ కార్యక్రమాలు, బతుకమ్మ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా రావణ దహన కార్యక్రమం ఉంటుంది, శమీ పూజ కార్యక్రమం ఉంటుంది. ఈ దేవాలయము దినం దినం అభివృద్ధి చెందుతున్నందుకు ఇక్కడ మాతో పాటు సహకరిస్తున్నటువంటి మా దేవాలయ కమిటీ మెంబర్స్కి, అదేవిధంగా కాలనీ సంక్షేమ సంఘం సభ్యులకు, యువతకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాము. రానున్న రోజుల్లో మీరు ఇదే విధంగా చేయూతనిచ్చినట్లయితే లాల్ దర్వాజా లష్కర్ బోనాలు, మహంకాళి బోనాల సందర్భంగా ఏ విధంగా అయితే జరుగుతుందో ఇక్కడ కూడా అదేవిధంగా ఈ ప్రాంగణంలో కొలిచిన వారికి కొంగు బంగారమై అడిగిన వారికి అన్ని రకంగా అమ్మ అండదండలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరి మీద అమ్మవారి చల్లని చూపు ఉండాలని కోరుకుంటూ ఇంత గొప్ప అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ముందుగా అందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్నటువంటి అందరికీ ఎంగిలి పువ్వు బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సంవత్సరం నుంచి మేము ఎదురు చూస్తూ ఉంటాము ఈ ఫెస్టివల్ కోసం. ఆడపడుచులందరికీ వాళ్ళ సంతోషాన్ని, వాళ్ళ ఆనందాన్ని ప్రతి ఒక్కటి బయట పెట్టుకునే రోజు ఈ రోజే. ప్రతి సంవత్సరము మేము ఎంతో సంతోషంగా జరుపుకుంటాము. ప్రతి ఒక్కరూ వాళ్ళలో ఉండే ఎగ్జైట్మెంట్ అంతా ఈరోజు బయట పడుతుంది. అండ్ ఈరోజు చాలా మన అమ్మవారి టెంపుల్ ముందు మేము అందరము చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ దసరా శుభాకాంక్షలు అందరికీ.
మీ పేరు?
నా పేరు వినిత.
నా పేరు లావణ్య. ముందుగా భూపేష్ నగర్ పోచమ్మ గుడి వాసులందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు నా తరపు నుంచి. సో ఇక్కడ మేము బతుకమ్మ ఆడడానికి వచ్చాము, కొత్తగా వచ్చాము. మా కాలనీ, మా అపార్ట్మెంట్ వాళ్ళందరూ. ఇక్కడ చాలా బాగా అవుతుంది, సంతోషంగా ఉంది బతుకమ్మ ఆడినందుకు అందరితో పాటు. అలాగే నెక్స్ట్ సద్దుల బతుకమ్మ రోజు కూడా ఇంకా ఎక్కువ క్రౌడ్ రావాలి, ఇంకా చాలా బాగా ఆనందంగా ఆడుకోవాలి. అలాగే మీ అందరికీ కూడా నెక్స్ట్ వచ్చే దసరా పండుగ శుభాకాంక్షలు. Thank
Bathukamma పండుగ శుభాకాంక్షలు.
ఓకే.
ఈ నల్లపోచమ్మ గుడి దగ్గర బతుకమ్మ ఆడడం చాలా సంతోషంగా ఉంది. అమ్మవారి ఆశీస్సులు అందరికీ లభించాలని కోరుకుంటున్నాను. వచ్చే సద్దుల బతుకమ్మకి మరియు దసరా కూడా అందరూ మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చి అందరూ ఉత్సాహంగా జరుపుకోవాలి పండగ అని కోరుకుంటున్నాను. అందరికీ దసరా శుభాకాంక్షలు.
చెప్పమ్మా.
భూపేష్ నగర్ సద్దుల బతుకమ్మ అంటే మాకు సంతోషము ఆడపిల్లల కంటే. మాది నార్కాం డిస్టిక్, పెదకొత్తపేట మండలము, పెద్ద కాపంల నివాసము. మేము ఇక్కడ నా కూతురు ఉందని ఇక్కడ.